నువ్వేమిటి ఒప్పుకుంటావే ఓ పార్వతమ్మ?
రారా సంగమయ్యా, వాళ్ళని అబద్ధం ఆడిచ్చి వస్తానంటున్నావా?
పార్వతి, అవును
వాళ్ళని అబద్ధం ఆడిచ్చి రాకపోతే సిరవెల్ల ఒరిగించుకొని నిన్ను శివాపురములు అడిగే పెట్టనే పార్వతానంటన్నావు.
ఒరిగించుకుంటా.
నువ్వు ఒరిగించుకుంటే మంచిగానే ఉంటావని నేను ఒరిగించుకుంటే ఎట్లా పాడైతా? ఇక నేను ఒరిగించుకుంటే సమ్మక్కకు ఏడ్చినట్టయితా?
ఇక రేపు ఎట్లా పోనే పరిస్థితి, ఎట్లా కొరిగించుకుంటావు?
ఆగో నాదా ప్రాణేశ్వర, ఆగో ఒకవేళ వాళ్ళను అబద్ధం ఆడనే ఆడరు, వాళ్ళను అబద్ధం ఆడిచ్చి వచ్చినట్టే ఉంటే నీకు నాకు శబ్దం వంచము. ఆగో మాట మాట పెరిగింది, మర్యాద తప్పింది. వాళ్ళని అబద్ధం ఆడిచ్చి వస్తే నేను ఏమిటి ఒప్పుకుంటానంటే నాగన్నకు పాలు వస్తా, నందికి మేతేస్తా, నవకోటి లింగాలకు పూజ చేస్తా, ఎప్పటికి నీ పూజ తప్పక చేస్తా. ఇక నుంచి నేను చెప్పినట్టు ఎత్తగని వాళ్ళ అబద్ధం ఆడరు పోవయ్యా ఓ సంగమయ్యా.
నువ్వు నెత్తి మీద చేపెట్టి కింద మంట పెడతన్నవే పార్వతి. పోతన్నవు కానీ ఓడించును నా తరము కాదా, నాతోటి కాదా పార్వతి?
కాదు కాదు.
అటువంటి ఒకవేళ నేను ఓడియక పేనట్టయితే నా సిరివెల్ల కొరిగించుకుంటానన్నా, ఓడిచ్చి వచ్చేది ఉంటే నందికి మేతేసి నాగన్నకు పాలు పోతాయి. నవకోటి లింగాల పూయేస్తున్నవే పార్వతి. నువ్వు ఎన్ని రోజులకున్న నిన్నుకి కాళ్ళ కాన్నే వస్తగాని చిన్నదాన్ని నెత్తి మీద పెట్టుకుంటా, నీకు పాద సేవ తప్ప ఇంకే సేవ లేదన్నాడు భగవంతుడు. ఈ సుమంతరాజు ఎవరు, ఈ సుభద్రదేవి ఎవరా అని ఎండి కొండకు తూరు భాగవంతు వచ్చి చూస్తున్నాడు లోకాల శంకరుడు. ఆవులు ఆవులు కొట్లాడి లాగల కాళ్ళను కొట్టినట్టు శంకరుడి పార్వతమ్మ మాట మాట వెరుగుడెందుకు? ఆ సుమంతపురి పట్నం లోపల సుమంతరాజు పేరు, సుభద్రదేవి పేరు ఆ పార్వతమ్మ ఎప్పనెందుకు? వేములవాడ పుణ్యక్షేత్రం ఎందుకు నెలిసిందో, శంకరుడు ఎందుకు నెలిసిందో, వేములవాడ పుణ్యక్షేత్రానికి మూలకర్తే శివజ్యోతి కథ. ఆగో సత్యవంతులను తెలుసుకున్నాడు లోకాల శంకరుడు. వీళ్ళని ఎట్లయితే అబద్ధం ఆడిస్తా, వాడు పుట్టిన కాడికెళ్ళి ఒక్కటే గుణము, అతిథి అంటే తోడు మనిషి, తోడు మనసు లేని వాడు అన్నం తినడు. ఇప్పుడే నేను తోడు మనసు పోతాని రాజ్యంలో వానికి తోడు మనసు ఎవరు దొరకద్దని అభయ హస్తం చూపిండు శంకరుడు. గిట్ల వేనట్టయితే శంకరుడు వచ్చిందని పరమపక్ష అన్నాలు నాకు పెడతాడు అని శంకరుడు గుట్టు గుట్టు అంటే ఆగో భగవంతుడు కుడికాలు కుష్టాది కుష్టాది వేశాము, ఏ కుడికాలు కుష్టాది కుష్టాది వేశాము, ఈ అయ్యడవాకాలు మండల పుట్టేనా ఈగ ఈగల దోమాలు ఇరవై లక్షలు, ఏ ఈగల దోమాలు ఇరవై లక్షలు, ఈగ బొంగు తీగాలు తొంభై లక్షలు, లుక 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 పురుగు పురుగులు మెసులుతానై దేవునికి. తొంభై ఏళ్ళ పెద్దవన శవతారం ఎత్తిండు భగవంతుడు. లుకలుక పురుగులు మెసలంగా శివునెత్తులు కారుతుంది దేవునికి, పెయ్యి అంతరమైంది దేవునికి. ఇప్పుడే వని పట్నం పోయి వని రాజ్యము లోపల వచ్చినట్టు వచ్చి వాణ్ణి మాట తప్పియపోతే నా పేరు శంకరుడే కాదా అని. ఈ ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వాలలో, ఈ ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వాలలో, ఈ ఆలకించ దాదలాల రామ రామ, ఈ తొంభై ఏళ్ళ పెద్ద మనిషి రామ రామ, ఈ తోమ కూడా నడవరాదు రామ రామ. సుమంతపురి పట్నం లోపల రాజు ఇంటి ముంగట రాగి సెట్టు, ఆగో రాగి సెట్టు కిందికి వచ్చి భగవంతుడు వీనికి వాళ్ళ తోడు మనిషి అన్నమైన తందుకు ఎవరు దొరకద్దు. నన్ను చూసి సి అన్న, ఓకారమన్న, మురుగన్న, గబ్బువాసనన్న వీడ వద్దమన్నట్టే సత్యము తప్పినట్టే. రాజు ఇంటి ముంగట రాగి సెట్టు, చెట్టు కింద కూర్చొని దగ్గుకుంటా తుమ్ముకుంటా కూర్చున్నాడు లోకాల శంకరుడు.
శంకరుడు సంగతి ఆ చోట ఉండంగా రాజ్యమేలిండు దేశమేలిండు సుమంత మహారాజు. బ్రహ్మంత పొద్దెక్కి భోజనము వెళ్ళైతుంది, ఆకంత పొద్దెక్కి అన్నముల వెళ్ళెప్పుడైతున్నదో నా భార్య సుభద్రదేవి నా కోసం ఎదురు చూస్తుందని రాజ్యాన్ని దేశాన్ని తీసి మంత్రుల చేతులు పెట్టిండు. కొడుకా నేను పోనొక్క గడియ, నానొక్క గడియ, అక్కడొక్క గడియ, ముక్కాల మూడు గడియల్ల భోజనం చేసి వస్తా, నేను వచ్చేదాకా రాజ్యం దేశం పైలమన్నాడు. కచ్చీరు దిగిండు చూసిన భవనాల వేటికి పోతానా అని. చెల్లి హరి రామ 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 రామ,
ఏలు అయ్యా రామ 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 రామ,
ఇయ్యా హరి రామ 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 రామ, ఇయ్యా గాడికెళ్ళి రాజురా రామ రామ, ఇయ్యా ఏడికస్తా ఉన్నాడే రామ రామ,
ఏ ఏడిగత్తా ఉన్నాడు రామ రామ.
ఇయ్యా మూడు తవ్వాలున్నాయి రామ రామ, ఇయ్యా భవనాల వేటికి రా రామ రామ, ఇయ్యా రాజు వస్తా ఉంటేరా రామ రామ, ఇయ్యా ఆ రాజ్యము లోపల రామ రామ, ఇయ్యా రాజుకెదురు ఎవరైనా రామ రామ, రాజ్యం లోపల రాజు చూసినవా ఏడేడు కచ్చీరు ఏడేడు మేడలకు పోతానని కచ్చీరు బంధు పెట్టి భగవాన కచ్చీరు బంధు పెట్టి రావంగా అమ్మా. భగవంతుని మహిమలతోనే ఉన్నది ఆయన చూసిన సుమంత మహారాజుకు తోడు మనసు లేనిది ఎప్పుడు నేను అన్నం తినలేదు. తోడు మనిషి కోసం అతిథి కోసం చూస్తంటే చూసిన పట్టణం లోపల పల్లె లోపల ఉన్న ప్రజలంతా ఎవరు రాజుకు కానస్తలేరాట. తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తంటే భవనాల బేటి కచ్చెటళ్లకు ఇయ్యా రాగి చెట్టు కిందానే రామ రామ, ఇయ్యా రాగి చెట్టు కిందారా రామ రామ. రాగి చెట్టు కింద మానవ రూపంలో ఉన్నాడు, సంగమావేశముతోని ఉన్నాడు. తొంభై తొమ్మిదేళ్ల పెద్ద మనిషి అవతారం మీద ఉన్నాడు. తూర్పు గాలి పెడితే పడమట జోగుతాడు, పడమట గాలి పెడితే తూర్పు జోగుతాడమ్మా. జంగమయ్యను చూడబోతే ఎట్లా ఉన్నాడు? కుడికాలు కుష్టాది రోగం, కాలు మండి ఈపుల కూని కూని మీద రసముండు, ఏకుదొడ్డు ఏకుదొడ్డు ఎగదిగ మల్లెలు వారుతున్నాయమ్మా. యా జంగమయ్యా బేటికి రా ఓ రామా, యా రాజురానే వచ్చేనా రామ రామ. అయ్యా జంగమయ్యా,
కొడుకా ఎవరురా నీవు?
అయ్యా నేను ఈ రాజ్యం ఈ దేశమేల సుమంతపురి పట్నమేల సుమంత మహారాజును నేను. అయ్యా నేను రోజు అనగా చూసినవా అతిథి మనంగా తోడు మనసు లేనిది నేను ఏ రోజు అన్నం తినలేదయ్యా. ఈ రోజు నా పట్నం లోపల ఏ మూలకు చూసినా ఎవరు చూసినా ఎవరు కానస్తలేరు. నిన్ను చూడబోతే నా తాతోల ఉన్నావు, నాకు తండ్రి ఓల ఉన్నావయ్యా. మరి నిన్ను చూడబోతే నా తాతోల ఉన్నావు, నా తండ్రి ఓల ఉన్నావు. నువ్వు అన్నం తిని ఎన్ని రోజులు అవుతుందో నా తోని వచ్చి నా భార్య చేత కవలమంత అన్నం పెడితే కవలమంత అన్నం తిందువు రావయ్యా.
నా కొడుకా నువ్వు పుట్టిన కాడికెళ్ళి ఒక్కటే గుణము, అతిథి అంటే తోడు మనసి, తోడు మనసు లేని అన్నము తినవు. ఇవల్ల నీకు తోడు మనసు ఎవరు దొరకలేదు, నన్ను రమ్మంటాను మా కొడుకని బందుకు కూర్చొని అన్నము అన్నారా?
అవునయ్యా.
నా రూపము చూస్తన్నవార కుమారా కొడుకో, గబ్బు వాసన వస్తుంది, శరీరం మొత్తం ఉసిపోయింది, కలు కలు కలుక పురుగులు మెసులుతారై కొడుక. నన్ను చూస్తేనే ఏడుళ్ళ జ్వరం పడుతుంది. రోగముల రోగము, కుష్టాన్ని రోగాన్ని మించిన రోగము లేదు కొడుక. కొడుక నీకెవరన్నా దొరకలేదా? ఈ రోగం పాడగాడు పుట్టిన కాడికెళ్ళి రోగం పోతలేదు. ఓనాడు చచ్చిరోనిగా పోదు, ఒకనాడు బతికిరోనిగా పోతి. నన్నెట్ల కోరినవురా? లుకలుక పురుగులు మెసులుతారా, ఈ శివునెత్తలు రణవంతగా ఆడుతుంది, గబ్బు వాసన వస్తుంది, మురుగు వాసన వస్తుంది. కొడుకా నువ్వు నన్నెట్ల కోరినవురా కొడుకా?
అయ్యా నీకు చూసినవ కుడికాలి కుష్టాది ఉన్నది, కుష్టాది రోగం ఉన్నోన్ని కొడుక రోగంలో రోగం కుష్టాది రోగం పెద్దదంటారవయ్యా. అది నువ్వు వేసుకున్న పాపము కావచ్చు, నీకు వచ్చిందయ్యా. ఆ రోగం వస్తే ఏం బాధ లేదయ్యా, నీకు రోగం ఉన్నంత మాత్రాన నువ్వు మనిషి కాకుండా పోతావానయ్యా.
అమ్మా
ఏం పర్లేదయ్యా, నువ్వు నాతో వచ్చి భోజనం చేయి, నీ కుష్ఠాది రోగం ఉన్నా పర్వాలేదు.
సరే మంచిదయ్యా, నీ ఇంటికి నేను వస్తా, నువ్వు రమ్మంటాను నేను వస్తా. ఇంటికి వస్తే నీ భార్య నన్నేమంటదో, ఇంటికి వస్తే నీ బిడ్డ నన్నేమంటదో, ఒక్క మాట అంటే పొడుసుగా సత్యమన్న దుఃఖము నాకత్తది. నీ ఇంటికి వస్తే నీ భార్య ఏమంటదో, నీ బిడ్డ ఏమంటదో తండ్రి.
అయ్యా జంగమయ్యా, ఎప్పుడైతే నువ్వు నా భార్య నిన్నొక్క మాట అంటదో, నా బిడ్డే ఒక మాట అంటే నేను పొడుచుకొని సత్తు అన్నంత ఆవేశం నాకున్నదంటానవు. నా బంగుళాల బేటికి నా భవంతుల బేటికి పోయినప్పుడు నా భార్యే గాని నా బిడ్డే గాని నిన్నొక్క మాట అన్నట్టయితే వాళ్ళ తలగొట్టి నీ కాళ్ళకాడ పీటేస్తానయ్యా.
అబ్బబ్బ నువ్వు అట్టోని అనుకున్నా కానీ గట్టోనివిరా, నీ అవ్వ కడుపు కాల ఎంత మోసం ఎత్తివిరా. లేదంటావు అనుకున్నా కాదంటావు అనుకున్నా, నన్ను రమ్మంటావు రమ్మంటావు అనుకుంటే రమ్మంటాను కొడక. ఇంటికి పోత వీరు రమ్మంటాను కానీ వీరి పెళ్ళ ఊకుంటారా? ఆడోళ్ళకు ఇంత ఇంటి ముంగడ అలికూత శృంగారం లేకపోతేనే ఓర్వరు. నేను పోతంటే బురదల వన్న కుక్క ఏ ప్రకారంగా ఈడు పెడుతుందో ఆ ప్రకారంగా నా యొక్క సీముని ఎత్తులు కారుతుంది. సరే వీడు కాదంటే వీని పిల్ల తిట్టపోతుందా, వీని బిడ్డ తిట్టపోతుందా? ఇంటికి వేరంక చూస్తే నీకు ముంగట చూస్తే ముసుర్ల పండుగ పోదాము రమ్మాని శంకరుణ్ణి ఎప్పుడు పెట్టుకొని ఏడంత్రాల మాలకు వస్తున్నాడు లోకాల శంకరుడు. చేను వల్లనే రాడి ఎల్లానే రాడి రాజు మలేలో రాజు మలేలో తీగ మలేలో.
రాజు
శంకరుడు వల్ల సత్యము చూస్తున్న నేనంత్రాల మాలకత్తండు దేవుడే.
అమ్మా భవనాల లోపలను ఆ తల్లి చూసినాది, భవనాల లోపలను ఏడేడు మేడల్లా ఆ తల్లి సుభద్రదేవి నా భర్త కొడుకులు ఎప్పుడైనా బిడ్డలేని అన్నవత్తది నా భర్త ఎవరినో ఒకరిని తీసుకొని వస్తాడా అని అన్ని తిన్న వంటలు చేసి రెండు చెంబుల నీళ్లు పట్టుకొని ఎదురు చూస్తాన్నట. ఆ రామ జయ రామ అయోధ్య రఘురామ, ఆ రామ జయ రామ. చెంబుల్లా నీళ్ళునైనా చేతికి విసినాది, చెంబులా నీళ్ళునైనా.
నా భర్త సుమంత మహారాజు ఎవరో పెద్ద మనిషిని తీసుకొని వస్తున్నాడు. ఆయనకు నడదామంటే నడవడ తప్పుతున్నది. మా తండ్రోలే ఉన్నాడు, మా తాతోలే ఉన్నాడా అని ఎవరైనా మంచిదే ఇంటికి వచ్చిన అతిథిని మనం ఎప్పుడు దూషించరాదు, ద్వేషించరాదా అని చెంబుల నీళ్లు వంటపోయి ఆ జంగమయ్యా కాళ్ళునైనా కాళ్ళన్నా అడిగినాది జంగమయ్యా కాళ్ళునైనా
జంగమయ్య కాలుడైనా కాళ్ళన్నా కడిగినాది జంగమయ్య కాళ్ళైనా.
కాళ్ళు కడుగుతూ చల్లగా.
ఇడుచుకొస్తాను చలికి ఇడుచుకొస్తాను.
అయ్యా ఎన్నెన్ని ఆ ఎన్నెన్ని దేశాలు ఏం చేసి వచ్చినా ఎన్నెన్ని దేశాలు
ఎన్నెన్ని దేశాలు ఏ చేసి వచ్చినావో ఎన్నెన్ని దేశాలు.
మా ఊళ్ళకెళ్ళి ప్రయాణం అయిపోవంగా నా భర్త కలిసినట్టు ఉన్నావు.
అవును
స్వామి రండి, ఇల్లే మీద అనుకోండి, పల్లె మీద అనుకోండి. అల్లా
ఆ
అయ్యా కూర్చోండి పెద్దలాల, కుర్చీ పీటల మీద కూర్చోండి పెద్దలాల.
కూర్చోండి పెద్దలారా, కుర్చీ పీటల మీద కూర్చోండి పెద్దలారా.
రామ జయ రామ అయోధ్య రామ, రామ జయ రామ.
రామ జయ రామ అయోధ్య రామ రామ జయ రామ.
అయ్యా
ఏ
మన తుమ్మన మీరుగా పుణ్యాత్ముని అల్లి కుట్టోడాల కూర్చొని చూసుకోవాలి. అల్లి కుట్టోడను మీద ఏనేసిన తుమ్ము అంతేరా.
తుమ్మైంది ఒక ఐదు నిమిషాలు. ఏం కాదు, ఆర్టిసినట్టు ఆర్టిసినట్టే తుమ్మైంది.
ఆ సుమంతరాజా మంచిగా కట్టినవయ్యో మందులు.
మందులు కాదయ్యా, ఇది బంగుల.
అయ్యో కనత్తలేదు తండ్రి.
అయ్యా జంగమయ్యా, నువ్వు అటువంటి ఏనాడు ఏడవ సంఖ్యను బట్టి ఏడు జోల గుడి సంఖ్యకు పందు బట్ట పడి జోల గానగంత గట్ట గుమ్మంత శంకు పట్టుకొని ఊరు ఊరు తిరిగే ఊరు పాల జంగమయ్యవు, పల్లె పల్లె తిరిగే పల్లె జంగమయ్యవు నీవు.
ఓ
అయ్యా నువ్వు బాధపడబోకు. నీ కుడికాలు కుష్టి వ్యాధి, ఎడమకాలు మంటి మోకాలు మోకాలు గుమ్మంత కూరి గుమ్మంత గురి మీద గుమ్మడికి అంత రాసపుండు ఉన్నది.
అవును
ఏగుదొడ్డు ఏగుదొడ్డు యమదొడ్డు పురుగులు ఎగదిగ వారుతున్నాయి. అయ్యా నీకు బాధ కలగ వీళ్ళేమని అనుకుంటారా? నువ్వు రంది పడబోకు. మనిషికి రందే పెద్ద రోగము. పాము కాటుకు మందు, తేలు కాటుకు మందు, అరవై ఆరు రోగాలకు మందు ఉన్నది కానీ మనోవ్యాధికి మందు లేదు. అయ్యా నువ్వు బాధపడబోకు, ఇది మీ ఇల్లు అనుకో స్వామి.
అవును
ఆగో అటువంటి అన్న ముందర కూర్చుండి బాధపడ్డట్టు నువ్వు చిన్నవోకు రాజా ఓ జంగమయ్యా అని భర్తకు నువ్వు ఆ జంగమయ్యకు అన్నమూలు పెట్టబట్టే నా తల్లిగా,
అన్నమూలు పెట్టబట్టే అతనిరా,
అన్నమూలు పెట్టబట్టే నారాయణ.
అన్నమూలు పెట్టబట్టే నారాయణ.
రామ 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 రామ.
రామ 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 రామ
రాజ్యాల రాజు చూడు రామ రామ రామ.
ఇయ రాజా రాజు రామ రామ రామ.
అయ్యా మలిబుక్క కలిపినాడు రామ రామ రామ.
ఏ తొలి ముక్క కలిపినాడు రామ రామ రామ.
అయ్యా నోటిలోన పెట్టబట్టే రామ రామ రామ.
నోటిలోన పెట్టబట్ట రామ రామ రామ.
అయ్యా మలిగుప్ప కలిపినాడు రామ రామ రామ.
మలిముక్క కలిపినాడు రామ రామ రామ.
అయ్యా నోటిలోన పెట్టబట్టే రామ రామ రామ.
నోటిలోన పెట్టబట్ట రామ రామ రామ.
రాజ్యాన రాజు భార్య పెట్టిన అన్నము కడుపు నిండా భోజ్యాన భోజనం చేసిండు.
ఆ
జంగమయ్య కలిపిందే కలుపుతండు రాజ్యాన రాజు భోజనం చేసిండు.
ఆ
అయ్యా నువ్వు జంగమయ్య ముసలోని ఉన్నావు, నువ్వు మెల్లగా తినుమని చెప్పిండు.
ఆ
రాజ్యాన రాజు భార్యను కళ్ళ చూసిండు.
ఆ
ఓ బాబా సుభద్రదేవి వచ్చిన జంగమయ్య అడిగింది లేదనకుంట కాదనకుంట పెట్టుమాని కచ్చీరు బయటికి వెళ్ళిపోయిండు సుమంతారాజు.
ఆ ఆ రామ.
శంకరుడు అనుకున్నాడు దీని అన్నం పాడగాను, అన్నం తిన్నట్టయితే అన్నం తిన్నాక ఒమ్మంటది.
ఆ
నేను అక్కడ పార్వతోడి బింకము కొట్టినా వాళ్ళని ఇట్టబద్ధ వాడియకపోతే నా పది కోట్ల పనుల జడలు ఏడు కోట్ల ఎర్ర జడలు సిరివెల్ల కొరిగించుకొని శివపురి పట్టం అడిగే పెట్టనని బింకము కొట్టిన.
ఆ ఆ ఆ
దీనన్నం పాడగాను అన్నం తిన్నట్టయితే నన్ను ఒమ్మంటదిగా నేను ఓడిపోయానున్నైతా వీళ్ళని ఎట్ల వద్ద వాడియాలే, ఇరుకుత కొరకనియ్య కొరుకుత ఇరుకనియ్యా అని కలిపిందే కలుపుతండే గాని బుక్కలోన పెడతలేడే రంకుల సంగమయ్యా.
ఆ ఆ ఆ
నేనెందుకు తింటానే నీ అన్నం పాడుగాను.
తల్లి సుభద్రదేవి జంగమయ్యని కళ్ళ చూసింది. అయ్యా ఓ పెద్దలాల,
ఏమిటి ఏమిటి బిడ్డ?
నీ నీతోటి పాటిగా నా భర్త కూసుండి అన్నం తిన్నాడు.
అవు
కత్తిరికాడ ఏదో పనున్నదని ఎగిరంగా వెళ్ళిపోయింది. నువ్వు అన్నం కలిపిందే కలుపుతాను, ఒక్క బుక్కన్న నోట పెట్టలేదు. అయ్యా ఎందుకు రంది పడతాను, కలిపిందే కలుపుతాను, నువ్వు ఒక్క బుక్క నోట పెట్టలేదు.
బిడ్డ, ఆ బిడ్డ ఆకలైతే మా తింది కానీ రందిన్నోరికి బుక్క పోనట్టే పోతుందా బిడ్డ?
అయ్యా జంగమయ్యా,
రంది కొద్ది నేనున్నా, బాధ కొద్ది నేనున్నా బిడ్డ. నా బాధ
ఎంత రందున్నా ఉపవాసం ఉంటే అప్పు తీరది, ఊపిరి బిగబడితే మనిషి బతకబోడు. ఆగు మనసు పడితే చెరువు నిండది, మాట మాట్లాడితే కడుపు నిండబోదు. అల్పజాతి వానికి అహంకారం ఎక్కువ, కొంచెం నన్నుకేమో కోపం ఎక్కువ, అల్పినికి గవ్వ దొరికిన గిలుపుడు ఎక్కువ. ఆగో గవ్వ లేకున్న మానవునికి గర్వం ఎచ్చు అన్నారు. మానవునికి సిరివంతం నడవంతరం దరిద్రము ఎల్లకాలం సాయశుద్ధము. ఉరికురికి పసలగత్త ఊరగల్ల పొద్దుక పోదు, తడితేనే గుడిసెగప్పుతాడు మానవుడు, తాకుతేనే మొక్కుతాడు మనిషి. అసృద్రవంతునికి వస్త్రములు ఇచ్చు వస్త్ర దైత్రునికి ఏమో ఆకలెక్కి విచ్చు, మీ రోకారికి మోహంబునిచ్చు, ముద్దులాడికి ముసలి మొగన్నిచ్చునాట. రూపు యవనకాంత రూటు గలవానికి రూపులైనటువంటి భార్యనిచ్చును అన్నారు. నీకు రందున్నదంట అన్నావు, నీకు బాధలున్నాయి అన్నావు, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టపడి నలుగురితోటి చెప్పుకోవాలని అన్నారు. మానవులంతా అన్నం మీని పురుగులు, నీళ్ళ వీని జీవులు. అన్నము లేకుంటే కోతి రూపు, బట్ట లేకుంటే బాంచ రూపు, సమర లేకుంటే సన్యాస రూపు. అన్నమే అన్న సమరే చక్కదనము బట్టే బహు శృంగారం అన్నారు. అన్నం ముందు కూసుండి రంది పడరాదు.
ఏయ్
నీకెన్ని బాధలు నాకు ఎప్పుతాంటే నువ్వు అన్నం అయితే తిను, నువ్వు అన్నం తిన్నాక నీ కోరిన కోరిక ఏమిటో నేను నెరవేర్చదగ.
ఏ సుభద్రదేవి, నువ్వు అడ్డబట్ట కట్టుకున్న ఆడదానివి, ఆడదానివి నీవు ఉండవు. నా బాధలు నా కష్టాలు ఇస్తారని నువ్వు అంటాడు గాని నువ్వు ఆర్చేదానివా తీర్చేదానివా ఏకేస్తే గడిసేపు మునిగేదానివి. అడ్డబట్ట కట్టిన ఆడదానివి నీతోనే ఏమైతే నా కోరికలు తీర్చా.
అయ్యా జంగమయ్యా, మార్చేదాన్నైనా నేనే, తీర్చేదాన్నైనా నేనే, ఏకెత్తే గడిచేపు అక్కడ మూలిగేదాన్నైనా నేనే. ఇవాళ మనం వచ్చినాము ఇక్కడ బాలయ్య శివన్న గారు చచ్చిపోతే ఆ సదా బావ ఫోన్ చేసుడుతో వచ్చినాం. ఏ బాధ ఉన్నా ఆయన చూసుకుంటాడు. నీకేం కావాలి ఏం కావాలంటే ఇలా ఆదివారం ఒక్క పొద్దు అంటే ఆ పప్పుసారుతోటి అన్నం పెట్టి, నీకేదైనా కానీ నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు నీకు తప్పకుండా మరి ఆ ప్రకారంగా నీకు చేసి పెట్టేదాన్ని నేనే. నువ్వు అన్నం మీద కూర్చుంటే రంది పడవు,
తప్పకుండా నా కోరికలు నెరవేరుస్తావా సుభద్రదేవి?
నువ్వు అన్నం తిను స్వామి.
నీ ఇంటి లోపల నేను అన్నం తినన్నట్టే నాకొక్క మూడు కోరికలున్నాయి, మూడు బాధలున్నాయి. అన్నం తింటా కానీ అన్నం తిన్నాక కోరికలు నెరవేరుస్తానంటే అన్నం తింటా, లేకపోతే ఇత్తారు వీధికెళ్ళి ఉసుకో ఉసుక
అయ్యా జంగమయ్యా, అయ్యా అయ్యా లేవకయ్యా, అన్నం మీనికెళ్ళి లేవరాదు.
ఉసుకమయమవుతా.
మా ఇంటికి వచ్చిన అతిథివి నీవు, నిన్ను కాదనబోము. నీకు ఈ అన్నం నచ్చలేదా, ఈ కూర మెచ్చలేదా, నీకే వంట కావాలి స్వామి, నీకేమి కావాలనో అంటే నాకు మూడు కోరికలు ఉన్నాయి, మూడు బాధలు అంటే అన్నవు నాయన.
ఏంటది? మూడే.
మాకు ఎనుగల వీని ఎండి ఉన్నది, గుర్రాల మీద బంగారం ఉన్నది, ఏడు పట్నం ఎనభై ఆవడతో ఒకసారి పట్నం తొంభై ఆవడ. ఏంటంటే మా ఇంటిలోన పిండి సమానం బంగారం అంటే బానిసై తిరుగుతుంది. మూడు కోరికలేము కరమనయ్యా, ముప్పై ఆరు కోరికలు సంగా, ముప్పై ఆరు కోరికలు సంగమయ్యా. అయ్యా కోరుకోండి పెద్దాలారా సంగమా.
సుభద్రదేవి
అడుగుతే అర్ధ రాజ్యం ఇంత, కోరిక కొంత రాజ్యం ఇంత, ఎక్క గుర్రాలు ఏల రాజ్యాలు, ఎక్కు సుడ ఎండి మేడ, దిగు సుడ బంగారు మేడ, దూదమాడ సాది మేడ, బతుకు బంగారమైన జంగామో
బతుకు బంగారమయ్యా గంగావా,
అయ్యా నీకిచ్చి పంపుతాను దేవతంగా.
ఇస్తావా? నీవా?
నీకిచ్చి పంపుతాను దేవతంగా.
కాదన్న మాట నోటికి రానే రాదు,
ఏ
కాదన్న మాట నోటికి రానే రాదు.
కాదు లేదు అన్న మాట మా నోటికే రాదు.
రాదా?
మూడు కోరికలు ఏమకరమనయ్యా, ముప్పై ఆరు కోరికలు కోరుకోము సంగమయ్యా, ముప్పై ఆరు కోరికలు
ముప్పై ఆరు కోరికలు కోరుకోము సంగమయ్యా, ముప్పై ఆరు కోరికలు.
అడుగుతే అర్ధ రాజ్యం, కోరితే కొంత రాజ్యం, ఎక్కుతుడు ఎండ మీద దుగుసుడు బంగారమేడ ఏల రాజ్యాలు ఎక్క గుర్రాలు.
ఏయ్!
ఏయ్
ముప్పై ఆరు కోరికలు కోరుకు. కానీ నువ్వు అన్నం మీదకి లేవద్దు స్వామి, కూర్చో.
తప్పకుండా మాత్రం నాకు అన్నం తిన్నాక మూడు కోరికలు నెరవేరుస్తావా?
ఆ
ఏ రాజుల మాట నీరంగి తుంగంటారు, నీరంగి తుంగతో సమానం అంటారు.
ఆ
నీ మాట నేను నమ్మాలంటే తప్పకుండా నెరవేరుస్తాను.
ఆ
నా చేతులు అస్తములు అస్తమేస్తే నమ్ముతా బిడ్డ.
నీ మనసెంత మెత్తది తండ్రి, మా పట్నంలో లేదని దానము లేవుని చెప్పలే, కాదని దానము కామెడీ అయ్యలేదు. మా మాట నమ్మలేద, నా మాటే నమ్మలేదు బిడ్డ.
నమ్మని అబ్బో
మాట అంటావు తప్పుతావు కావచ్చు, చేతుల చెయ్యెత్తనే మాట వింటనంటివా.
ఇప్పుడు కాగితాలు నేను నమ్మ.
అయ్యా ఒకటి కాదు రెండు కాదు
అబ్బా వాడి కడుపున అంబలి పోయ్యా.
ఇస్తాడు మళ్ళీ వేరే కాడ
నీ నీ మాట నేను నమ్మ బిడ్డ. అప్పిచ్చినోడే కాగితాలు చింపుతాడు,
ఆఫీసులోనే కాదా చెప్తారు.
కాగితాలు చింపారేస్తారు, బాండ్ పేపర్లో చింపేస్తారు. నీ మాట నోటి మాటకి ఈ రోజున లేదు బిడ్డ మాట.
అయ్యా, ముప్పై ఆరు కోరికలంటే మూడు కోరికలు చాలంటన్నావు. మూడు కోరికలు తప్పకుండా ఇస్తానని ఆ తల్లి సుభద్రదేవి అయ్యా నీ చేతి లోపల చేయేస్తున్నా.
ఏ చిక్కినావే చిన్నదానా, చిక్కినావే చిన్నదానా, చిక్కముల బిడ్డోలే, చిక్కినావే చిన్నదానా,
చిక్కినావే చిన్నదానా, చిక్కినావే చిన్నదానా,
చిక్కముల బిడ్డోలే, ఆ దొరికినావే ఆడదానా, దొరికినావే ఆడదానా, దోసకాయల కొడలోలే, దొరికినావే ఆడదానా.
చిక్కినావే చిన్నదానా, దొరికినావే ఆడదానా, దొరికినావే ఆడదానా, దోసకాయ కొడలోలే, దొరికినావే ఆడదానా,
ఏయ్ ఏ దోసకాయలు కొడవలి తోటి, దోసకాయలు కొడవలి తోటి కోసుకొని నేను తింటా, దోసకాయలు కొడవలి తోటి.
దోసకాయల కొడవలు.